చాలా మంచి వెరైటీస్. ఇట్లాంటి వెరైటీస్ కావాలంటే తొందరగా SM textiles కి రావాలి, మార్కెట్ లో కనపడదు అలాంటి variety. Direct manufacturing, wholesale price కూడా కాదు సార్, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ తో సహా. ఒకటి గరం గరం ఐటమ్ చూడండి సార్, మస్త్ ఐటమ్, పెళ్లి సీజన్ స్పెషల్ వెరైటీ చూడండి సార్. ఓహోహో, ఈ సారీస్ కట్టుకున్న తర్వాత అక్కా చెల్లెలు ఇంగ్లీష్ లో చెప్పాలి, hello hi how are you చెప్పాలి. ఎలా ఇప్పుడు నడుస్తుంది వెరైటీస్ తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చినా సార్. ఇక్కడ చూడు పట్టు స్టైల్ బార్డర్, ఇక్కడ చూడు మీకు డార్క్ కలర్స్ లో కావాలంటే ఫ్లవర్ టేస్ట్ ఉన్నాయి, హెవీ క్వాలిటీతో సహా సేమ్ ప్యాటర్న్ ఉన్నాయి. ఒక ఫైవ్ థౌసండ్ నుంచి మన అక్క చెల్లెలు బిజినెస్ స్టార్ట్ చేయండి, తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చు, మంచి లాభం ప్రైస్ లో అమ్ముకోవచ్చు. ఇట్లాంటి ఇలాంటి ఐటమ్స్ మార్కెట్ లో కనపడదు. ఏమైనా ఐటమ్ కావాలంటే తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఇలాంటి ఇది మాస్క్రే పైన సాటిన్ బోర్డర్ కింద నీకు చాలా. So hey hello everyone, once again welcome back to S M Textiles. First of all అయితే అందరికీ thanks, ప్రతి వీడియోలో చాలా బాగా అయితే రెస్పాన్స్ వచ్చింది. ఇవాళ కూడా మన అక్క ఛానల్ కోసం, మన ఛానల్ ఎస్పెషల్లీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం చాలా మంచి అండ్ చాలా బెస్ట్ వీడియో తీసుకువచ్చిన. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది, ఇంకా ఒకటే ఇప్పుడు అయితే చాలా పెట్టడానికి ఎక్కువ డిమాండ్ ఉన్నాయి, దానికోసం మంచి మంచి వెరైటీస్ తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన. మీ అందరికీ తెలుసు మన దగ్గర అయితే మినిమం ఫైవ్ థౌసండ్ కి బిల్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. సింగిల్ శారీ కోసం ప్లీజ్ కాల్ చేయవద్దు, ఇది అయితే ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి. So minimum five thousand bill hundred percent చేయాలి. సో అడ్రస్ కూడా చాలా చాలా ఈజీ ఉన్నాయి. హైదరాబాద్ లో ఫేమస్ మదీనా మార్కెట్ ఉంది. ఆ మార్కెట్ లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో నాది షాప్ ఉన్నాయి. ఏమైనా అడ్రస్ కోసం ప్రాబ్లం అయితే మీకు స్క్రీన్ పైన రెండు మూడు నంబర్స్ మెన్షన్ ఉన్నాయి, మీకు హై చేయండి, వాట్సాప్ లో లొకేషన్ కూడా పంపిస్తా. ఈ వీడియో అయితే చాలా బెస్ట్, మన సబ్స్క్రైబర్స్ కోసం బెస్ట్ వీడియో తీసుకువచ్చిన, లాస్ట్ వరకు వీడియో చూడండి. అయితే ఐటమ్ చూడండి, ప్యూర్ కాటన్ వెరైటీ చాలా బాగా నడుస్తుంది వెరైటీ, చాలా ఎక్కువ డిమాండ్ ఉన్నాయి, నాన్ స్టాప్ గా సెల్లింగ్ వెరైటీ ఉన్నాయి. ఫస్ట్ అయితే శారీది లుక్ చూడండి, ఇట్లాంటి కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ శారీలో ఉన్న డిజైన్ కూడా చూడండి, లెహరియా డిజైన్ పైన కింద ఈక్వల్ మీకు కాంట్రాస్ట్ బార్డర్ తో సహా ప్యూర్ కాటన్ ఉన్నాయి, వితౌట్ మిక్సింగ్ మీకు pure cotton variety without jacket five fifty cutting ఉన్నాయి. వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, చాలా బాగున్న ఐటమ్. అంటే వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్, ఇట్లాంటి బండల్ బండల్ ఉన్నాయి. టెన్ పీసెస్ మినిమం తీసుకోవాలా. సింగిల్ శారీ కోసం కాల్ చేయవద్దు, మన సబ్స్క్రైబర్స్ కోసం special offer price only eighty seven rupees లో తీసుకోవచ్చిన, ఓన్లీ ఎయిటీ సెవెన్ జస్ట్ మాత్రమే. ఇంకా ఒకటి వెరైటీ చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి. అన్ని నీకు ఈ మోడల్ లో త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ పైన నడుస్తుంది వెరైటీ ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్ కోసం special to special offer price తో సహా తీసుకొచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సారీది లుక్ చూడండి, లుక్ వైజ్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి, కొంగులో మొత్తం కలంకారీ డిజైన్ ఉన్నాయి. దాని తర్వాత సారీది లుక్ చూసుకోవచ్చు, గ్యాప్ బార్డర్ స్టైల్ ఐటమ్ ఉన్నాయి, చాలా మంచి ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్, పెట్టడానికి చాలా బాగున్నాయి. ఇక్కడ చూడు మొత్తం నీకు ఇట్లాంటి మీకు పైన కింద రెండు side gap border style, all over Kalamkari pattern, same అలాగే బార్డర్ కలర్ లో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి ప్లేన్. ఇందులో అన్ని నీకు Three fifty to three hundred పైన నడుస్తుంది మోడల్. మిక్సమ్ ఐటమ్ ఉన్నాయి, ఫిఫ్టీన్ పీసెస్ దిసాడ్ ఉన్నాయి, ఫిఫ్టీన్ పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. కలర్స్ అండ్ డిజైన్ చూడండి, అన్ని హెవీ వెరైటీ హెవీ ఐటమ్ పెట్టడానికి ఎక్కువ డిమాండ్ ఉన్నాయి. దానికోసం ఇక్కడ చూడు ఎంత బాగున్నాయి అన్ని digital print, Kalamkari design, bandhani design, చాలా crazy variety crazy item. Special to special offer price six thirty cutting తో సహా. మన ఛానల్ కి సబ్స్క్రైబ్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలా, దానికోసం దీని ప్రైస్ వచ్చేసి subscribers price only one fifty nine rupees మాత్రమే సార్. ఎంత హెవీ క్వాలిటీ మొత్తం మార్కెట్ కూడా కాదు, మొత్తం ఇండియాలో కూడా దొరుకుతుంది. ఖాళీ మన సబ్స్క్రైబర్స్ కోసం వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ లో తీసుకోవచ్చిన. అంటే వెరైటీ చూడండి, ఇప్పుడు డైలీ యూస్ కి ఎక్కువ డిమాండ్ ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ చాలా మెత్త రఫ్ అండ్ టఫ్ ఐటమ్ తీసుకువచ్చిన విత్ మీకు కవర్ ఫోటోతో సహా ఎయిట్ పీసెస్ తీసాడు ఉన్నాయి. అన్నిటికీ ఫోటో అండ్ కవర్ ఖచ్చితంగా ఉన్నాయి. ఫస్ట్ అయితే సాడీది లుక్ చూడండి, ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ డిజైన్ బి చూడండి, వేడి వేడి న్యూ డిజైన్ తయారు చేసిన ఇట్లాంటి all over sari super variety super of item నేను ఇస్తున్నా చాలా తక్కువ. ఇట్లాంటి మీకు సేమ్ కాంట్రాస్ట్ జాకెట్ తో సహా ఎయిట్ పీసెస్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలన్నా ఎయిట్ పీసెస్ తీసాడు ఉన్నాయి. విత్ మనకి ఫోటోతో సహా తీసుకువచ్చిన సార్. అన్నిటికీ ఫోటో అండ్ కవర్ ప్యాకింగ్ ఖచ్చితంగా ఉన్నాయి. ఇట్లాంటి ఎయిట్ పీసెస్ తీసాను. హెవీ ప్యూర్ రీనియల్ మీకు లెజర్ ఫ్యాబ్రిక్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రం two twenty five rupees sir. Only పట్టుకుంటే అర్థమైంది ఏమున్నాయి ఎలా ఉన్నాయి. నీకు heavy quality item two twenty five rupees లో తీసుకోవచ్చిన. ఇంకొకటి వెరైటీ చూడండి, ఇది అయితే మీకు మాస్క్రే ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇప్పుడు డైలీ యూస్ కి ఎక్కువ డిమాండ్ ఉన్నాయి, దానికోసం డైలీ యూస్ లో ఎక్కువ వెరైటీస్ అయితే తీసుకొచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీది లుక్ చూసుకోవచ్చు. ఇగో దీనికి కొంగు చూడు, ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి సార్, మొత్తం ఫ్లవర్ డిజైన్ పైన కింద కాంట్రాస్ట్ బార్డర్ తో సహా చాలా బాగున్నాయి వెరైటీ. అంటే మీకు చాలా క్లాస్ వెరైటీ. ఇట్లాంటి all over sari border colour లో జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా ఒక ఎనిమిది పీసెస్ the set ఉన్నాయి. కలర్స్ చూడండి, కత్తి లాంటి కలర్ షేడ్ ఉన్నాయి, మంచి కలర్స్ తో సహా new designing item pure మాస్క్రే fabric three fifty easy ఉన్నాయి. మన ఛానల్ స్పెషల్ సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్నా జస్ట్ మాత్రం two seventy nine rupees sir. Only two seventy nine rupees లో ఎవ్వరు ఇయరు ఇంత హెవీ క్వాలిటీ. ఇందులో ప్రతి సెట్ లో వేరే వేరే ఇక్కడ చూడు ఇంత మంచి మంచి డిజైన్, చాలా డిజైన్స్ చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫ్లవర్ టేస్ట్, బట్ టేస్ట్, చాలా లైట్ డార్క్ అన్ని దొరుకుతుంది. Only two seventy nine rupees పడుతుంది సార్. ఇంకా ఒకటి కొంచెం డిఫరెంట్ వెరైటీ మాస్క్రే ఫ్యాబ్రిక్. ఇది మాస్క్రే పైన సాటిన్ బోర్డర్ కింద నీకు చాలా బాగుంది. ఇది కూడా శారీది లుక్ చూడండి, ఎంత మంచి డిజైన్, ఇంత మంచి కలర్స్, ఇంత మంచి ఐటమ్ విత్ కాంట్రాస్ట్ సహా. మన దగ్గర అయితే సెల్ఫ్ కొంచెం తక్కువ ఉన్నాయి, అన్ని మోడల్స్ లో కాంట్రాస్ట్ నా దగ్గర కాంట్రాస్ట్ ఎక్కువ నడుస్తుంది, అందుకోసం కాంట్రాస్ట్ ఎక్కువ ఉన్నాయి నా దగ్గర. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి, కొంగు కూడా చూడండి ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి సార్, పైన కింద రెండు set satin border with zari weaving తో సహా ఇట్లాంటి all over sari design, original మాస్క్రే fabric, eight pieces the set ఉన్నాయి. చాలా మంచి pastel colour, C by C colour matching set ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. మాస్క్రే విత్ సాటిన్ బోర్డర్ తో సహా నేను ఇస్తున్నా only two ninety nine rupees. మన మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం టూ నైన్టీ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన. ఇందులో చాలా ఇందులో కూడా చాలా డిజైన్స్ ఇక్కడ చూడు. మీకు డార్క్ కలర్స్ లో కావాలంటే ఫ్లవర్ టేస్ట్ ఉన్నాయి, అన్ని డిజైన్ దొరుకుతుంది నీకు. చాలా డిజైన్స్, ఒక టెన్ ట్వెల్వ్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి డార్క్ కలర్స్ లో, లైట్ కలర్స్ లో. చాలా మంచి మంచి selected design two ninety nine rupees లో తీసుకోవచ్చిన. కొంచెం డిఫరెంట్ బ్రాండెడ్ కంపెనీది యాపిల్ the brand item తీసుకువచ్చిన. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన. వేడి వేడి ఐటమ్స్ పైన మీకు చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఫస్ట్ అయితే సాడీది లుక్ చూడండి. ఆల్ ఓవర్ సాడీ ఇట్లాంటి మీకు ఫస్ట్ అయితే కొంగు, కొంగుకి టజల్స్ కూడా హెవీ ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీలో షిమ్మర్ లాగా లైన్స్ ఉన్నాయి. ప్యాటర్న్ బి చూడండి సార్, ఎంత మంచి ప్యాటర్న్ ఉన్నాయి. ఒక ఫైవ్ థౌసండ్ నుంచి మన అక్క చెల్లెలు బిజినెస్ స్టార్ట్ చేయండి, తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చు, మంచి లాభం ప్రైస్ లో అమ్ముకోవచ్చు. ఇట్లాంటి ఆల్ ఓవర్ సాడీ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. సేమ్ ఇందులో అయితే మీకు ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి, ఎయిట్ డిజైన్స్, ఎయిట్ కలర్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. హెవీ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి, నార్మల్ కాదు. ఇందులో సాటిన్ బార్డర్స్ కూడా దొరుకుతుంది, మంచి డిజిటల్ ప్రింటింగ్ కూడా దొరుకుతుంది. హెవీ బ్రాండెడ్ కంపెనీది ఐటమ్ ఉన్నాయి. ఎయిట్ పీసెస్ the ఇట్లాంటి సెట్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. మొత్తం మార్కెట్ లో కూడా కాదు, మొత్తం ఇండియాలో కూడా దొరుకుతుంది అలాంటి ప్రైస్. ఓన్లీ జస్ట్ మాత్రం టూ సెవెంటీ నైన్ రూపీస్ లో ఎవరి ఇయర్ సార్. ఎంత బ్రాండెడ్, ఎంత మంచి క్వాలిటీ ఐటమ్ మన సబ్స్క్రైబర్స్ కోసం టూ సెవెంటీ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన. ఇంకా ఒకటి ఇంకా ఒకటి non stop selling item. Sari look చూడండి మేడం సార్, ఎంత బాగున్నాయి. వేలలో ఒక్కటే రెండు సాడీ కాదు, వేలలో సాడీస్ అమ్మిన వెరైటీ ఉన్నది. ఫస్ట్ అయితే కాంట్రాస్ట్ కొంగు, వన్ మీటర్ పైన కొంగు ఉన్నాయి. దాని తర్వాత మీకు ఇట్లాంటి కలంకారీ కొంగు ఉన్నాయి. Cotton and silk mix variety ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీలో ఇట్లాంటి మీకు పైన కింద contrast equal border, Kalamkari design తో సహా. ఇప్పుడు ఇలాంటి వెరైటీస్ కి ఎక్కువ డిమాండ్. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. ఇందులో ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ చూడండి సార్, కళ్ళు తిరగాలి ఎలాంటి కలర్ చార్ట్. అన్ని నీకు డార్క్ కలర్స్ లో పెస్టల్ కలర్స్ the borders ఉన్నాయి. ఇట్లాంటి ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. ప్రైసింగ్ the మాట చేసిన అంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. ఇందులో ఇంకా ఒకటే లెహరియా డిజైన్, జిగ్జాగ్ డిజైన్, ఇది కూడా చాలా క్రేజీ డిజైన్ ఉన్నాయి. ఇక్కడ చూడు, ఇట్లాంటి కొంగు, ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. దాని తర్వాత సేమ్ అలాగే ఇట్లాంటి జిగ్జాగ్ డిజైన్ లో సాడీ ఉన్నాయి. ఈ రెండు డిజైన్స్ ఇంకా మీకు మంచి డిజైన్స్ కూడా కావాలంటే ఇంకా ఒకటి కలంకారీ డిజైన్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడు, eight pieces the set, heavy quality, చాలా హెవీ క్వాలిటీ ఐటమ్ నేను ఇస్తున్నా. Perfect wholesale price two ninety nine rupees sir. Only two ninety nine rupees లో తీసుకోవచ్చు. మన అక్క చెల్లెలు five hundred five fifty easily అమ్ముకోవచ్చు. ఐటమ్ చూడండి సార్, కాశ్మీరీ డిజిటల్ ఐటమ్ దీని పేరైతే. చాలా బాగున్నాయి, సూపర్ వెరైటీ ఉన్నాయి. ఐటమ్ కూడా చాలా క్రేజీ ఉన్నాయి. సాడీది లుక్ చూడండి, ఎంత మంచి క్రేజీ వెరైటీ అయితే తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ చూడండి సార్, ప్యూర్ మాస్క్రే పైన సిల్వర్ వీవింగ్ ఉన్నది. మొత్తం నీకు ప్రింట్ కాదు, వీవింగ్ ఐటమ్. పైన కింద రెండు side satin border, all over sari digital printing ఉన్నాయి. సూపర్ వెరైటీ ఉన్నాయి సార్, చాలా మంచి వెరైటీ ఉన్నాయి. ఇట్లాంటి నీకు జాకెట్ కూడా కాంట్రాస్ట్ జాకెట్ కూడా ఉన్నాయి, కాంట్రాస్ట్ కొంగు కూడా ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. ఇట్లాంటి వెరైటీస్ తీసుకుంటే మీ బిజినెస్ కూడా చాలా బాగా అయితే సక్సెస్ అవుతుంది. ఇట్లాంటి six pieces the set with dusty colours తో సహా నేను ఇస్తున్న హెవీ క్వాలిటీ ఐటమ్ ఎవరి ఇయర్ జస్ట్ మాత్రం three fifty nine rupees, only three fifty nine rupees లో తీసుకోవచ్చిన. ఇంకొకటి వెరైటీ చూడండి, పట్టు ఐటమ్ ఇప్పుడు పెట్టడానికి ఎక్కువ డిమాండ్ ఉన్నాయి ఇలాంటి వెరైటీస్ కి, అందుకోసం తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడండి sir, marriage season special variety. తొందరగా షాప్ కి విజిట్ చేయండి. షాప్ అడ్రస్ చాలా చాలా ఈజీ ఉన్నాయి. మదీనా మార్కెట్ లో హైదరాబాద్ హైదరాబాద్ లో మదీనా మార్కెట్ ఉన్నాయి. ఆ మార్కెట్ లో ఫస్ట్ గాడ్ గిఫ్ట్ లో ఫస్ట్ ఫ్లోర్ లో నాది షాప్ అయితే అవైలబుల్ ఉన్నాయి. తొందరగా షాప్ కి విజిట్ చేయండి. లేకుంటే స్క్రీన్ పైన రెండు మూడు నంబర్స్ ఉన్నాయి, వీడియో కాల్ నుంచి కూడా సెలెక్ట్ చేయండి. లేకుంటే మీకు ఏమైనా ఐటమ్ కావాలంటే తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఇలాంటి మంచి varieties five pieces the matching set only three seventy five rupees sir. చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ, త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ లో తీసుకొచ్చిన. ఇంకా ఒకటి త్రీ డి షేడ్ లో ఫస్ట్ అయితే మీకు బార్డర్ ఒకటే కలర్, దాని తర్వాత ఇది ఒకటే కలర్, ఇది ఒకటే కలర్, మొత్తం త్రీ డి షేడ్ లో తీసుకువచ్చిన వెరైటీ ఉన్నాయి. సూపర్ బాగా నడుస్తుంది వెరైటీ విత్ మనకి ఒరిజినల్ క్వాలిటీతో సహా raw silk fabric self shining item ఉన్నాయి. ఇగో ఇట్లాంటి రిచ్ గా కొంగు, దాని తర్వాత ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడండి సార్, చాలా క్రేజీ డిజైన్ ఉన్నాయి. మొత్తం నీకు ఆల్ ఓవర్ శారీలో సెల్ఫ్ వివింగ్, పైన కింద కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి. సేమ్ అలాగే బార్డర్ కలర్ లో ఇట్లాంటి మీకు ప్లేన్ ప్రింటింగ్ జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ చూడండి, ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. సెట్ టు సెట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. ఒక్కసారి షాప్ కి విజిట్ చేయండి. షాప్ లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. షాప్ లో మీకు ఒక వంద పైన వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. వీడియోలో చూపించాలంటే అంత పాసిబుల్ ఉండదు. మొత్తం చాలా తక్కువ ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి eight pieces the set, new variety, new item with premium pouch packing తో సహా only three eighty nine rupees sir. Only three eighty nine rupees లో విత్ కడ్డీ బార్డర్ స్టైల్ తో సహా తీసుకోవచ్చిన. ఒకటి వెరైటీ చూడండి, పెస్టల్ కలర్ లో చాలా నడుస్తుంది వెరైటీ ఉన్నాయి విత్ మంచి హెవీ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. చాలా బాగున్నాయి ఐటమ్ అంటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి, సెల్ఫ్ కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ సైడ్ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ విత్ వాషబుల్ గ్యారంటీతో సహా సూపర్ వెరైటీ ఉన్నాయి. దానికి స్పెషాలిటీ అయితే మీకు హెవీ వర్క్ బ్లౌజ్, రెండు చేయికి హెవీ బ్లౌజ్ ఉన్నాయి. కానీ ఇలాంటి శారీ శారీ తీసుకుంటే సెవెన్ హండ్రెడ్ పైన ఉన్నాయి. నేను ఇస్తున్న ఇట్లాంటి హెవీ జాకెట్ తో సహా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ హోల్సేల్ ప్రైస్ కూడా కాదు సార్, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ తో సహా నేను ఇస్తున్న మన సబ్స్క్రైబర్స్ కోసం జస్ట్ మాత్రమే only four seventy nine rupees sir. చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. ఇలాంటి బ్లౌజ్ ఫైవ్ హండ్రెడ్ పైన బ్లౌజ్ ఉంది. నేను ఇస్తున్న sari with blouse four seventy nine rupees లో తీసుకోవచ్చిన. ఇంకా ఒకటి కొంచెం డిఫరెంట్ గ్యాప్ బార్డర్ స్టైల్లో మంచి వెరైటీ, మంచి ఐటమ్ తక్కువ ప్రైస్ లో తీసుకోవచ్చిన.
లిమిటెడ్ స్టాక్ ఉన్న ఈ ఐటమ్ లో. ఇంకా వేరే ఐటమ్స్ లో మీకు పార్సల్ టు పార్సల్ కావాలంటే ఇస్తా, కానీ ఇది ఒకటే ఐటమ్ లో లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. రిచ్ గా కొంగు ఆల్ ఓవర్ శారీలో జరీ వివింగ్ ఐటమ్, మీకు కింద గ్యాప్ బార్డర్ లో కలంకారీ స్టైల్ ఉన్నాయి. సేమ్ అలాగే మీకు కొంగు కలర్ లో జాకెట్, ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ డిజైనింగ్ చూడండి సార్, ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి విత్ మంచి బాక్స్ అండ్ విత్ మీకు cover photo with premium packing తో సహా నేను ఇస్తున్న చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, జస్ట్ మాత్రమే three ninety nine rupees sir. ఎవరు ఇయర్ సార్ ఎంత తక్కువ ప్రైస్ మన సబ్స్క్రైబర్స్ కోసం తీసుకువచ్చిన only three ninety nine rupees. ఇంకా ఒకటి ప్యూర్ సాఫ్టీ వెరైటీ ఎక్కువ నడుస్తుంది ఐటమ్, తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే చూడు సాడీ చూడండి సార్, ఇట్లాంటి రిచ్ గా కాంట్రాస్ట్ కొంగు, కొంగుకి టజల్స్, మొత్తం ఆల్ ఓవర్ సాడీలో డిజిటల్ ప్రింటింగ్ ఉన్నాయి. సూపర్, చాలా క్రేజీ ఐటమ్ ఉన్నాయి సార్. ఇట్లాంటి all over sari border colour లో ఇట్లాంటి వన్ మీటర్ పైన జాకెట్ ఉన్నాయి. ఇందులో టూ డిజైన్స్ కలిపి ఎయిట్ పీసెస్ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఎయిట్ పీసెస్ తీసుకోవాలన్నా చాలా మంచి వెరైటీస్, చాలా మంచి ఐటమ్, చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇట్లాంటి మీకు టూ డిజైన్ కలిపి ఎయిట్ పీసెస్ తీసాడు. ప్రైస్ వచ్చేసి మార్కెట్ లో ఆరు యాభై, మీకు ఫైవ్ ఫిఫ్టీ తక్కువ నుంచి తక్కువలో కూడా తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ ఉన్నాయి. నా దగ్గర only four seventy nine rupees మాత్రమే సార్. ఒరిజినల్ సాఫ్ట్ ఉన్నాయి, కాపీ కాపీ కాదు, ఒరిజినల్ సాఫ్ట్ ఐటమ్. వెరైటీ చూడండి సార్. ఓహోహో, ఈ శారీస్ కట్టుకున్న తర్వాత అక్కా చెల్లెలు ఇంగ్లీష్ లో చెప్పాలి, hello hi how are you చెప్పాలి, అలాంటి వెరైటీ తీసుకొచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీ లుక్ చూడండి సార్. ఇప్పుడు అమెజాన్ లో మీషోలో ట్రిపుల్ నైన్ నడుస్తుంది వెరైటీ ఉన్నాయి. ఎక్కువ మన అక్క చెల్లెలు చాలా డిమాండ్ చేసిన ఈ వెరైటీస్ కోసం, దానికోసం ఈ వెరైటీ అయితే తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. కొంగు, కొంగుకి టజల్స్ ఉన్నాయి, all over sari digital print ఉన్నాయి సార్. మొత్తం పైన కింద మీకు జరీ బార్డర్ ఉన్నాయి. ఇక్కడ చూడు, pure digital with all over బూటా, చిన్న చిన్న బూటా ఉన్నాయి మీకు, వీవింగ్ బూటాస్ ఉన్నాయి ఆల్ ఓవర్ శారీలో. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ డిజైన్, దాని తర్వాత బార్డర్ కలర్ లో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. దీనికి స్పెషాలిటీ అయితే మీకు ఎయిట్ పీసెస్ సెట్ ఉన్నాయి, ఎయిట్ డిజైన్స్ ఎయిట్ కలర్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only four seventy nine rupees sir. అన్ని ఎయిట్ డిజైన్స్ ఎయిట్ కలర్స్ వేరే వేరే ఉన్నాయి. మంచి digital printing item four seventy nine rupees లో తీసుకొచ్చిన. ఇంకా ఒకటి కొంచెం డిఫరెంట్ స్పెషల్ తయారు చేసిన ఐటమ్. ఇలాంటి ఐటమ్స్ మార్కెట్ లో కనపడదు, ఖాళీ SM textiles కి స్పెషల్ సబ్స్క్రైబర్స్ కోసం తయారు చేసిన వెరైటీ ఉన్నాయి. సాడీది లుక్ చూడండి సార్, క్రేజీ యూనిక్ వెరైటీ. కొంగు, కొంగుకి టజల్స్, మొత్తం all over sari double border item ఉన్నాయి సార్. మొత్తం చెక్స్, జరీ చెక్స్ విత్ మీకు పట్టు స్టైల్ బార్డర్ ఉన్నాయి. బార్డర్ కలర్ లో జాకెట్ కూడా ఉన్నాయి, ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా మీకు ఒక ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. కలర్స్ అంటే మీకు చాలా మంచి టాప్ టు టాప్ కలర్స్. ఇక్కడ చూడు, కలర్ చార్ట్ అంటే నా దగ్గర అయితే సెలెక్టెడ్ ఉన్నాయి. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. ఎవరి ఇయర్ ఇంత తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన eight pieces the set price వచ్చేసి జస్ట్ మాత్రం ప్రీమియం పౌచ్ ప్యాకింగ్ తో సహా four seventy five rupees sir. కేవలం మాత్రం ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ లో తీసుకొచ్చిన. ఇంకా ఒకటి ఇది కూడా ఇప్పుడు నడుస్తుంది వెరైటీస్ తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన సార్. ఇక్కడ చూడు, పట్టు స్టైల్ బార్డర్, మొత్తం lining style, super variety with heavy quality. Normal కాదు, మీకు పట్టుకుంటే అర్థమవుతుంది ఎలా ఉన్నాయి క్వాలిటీ అంటే. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ మీకు లైనింగ్ డిజైన్, పళ్ళుకి టజల్స్, మీకు కింద ఇట్లాంటి మీకు పట్టు style border, same border colour లో special sequence and thread work, special sequence and thread work blouse ఉన్నాయి. వివింగ్ ఐటమ్ ఒక ఆరు పీసెస్ the set ఉన్నాయి. ఇలాంటి వెరైటీస్ కి ఎక్కువ డిమాండ్ ఉన్నాయి, దానికోసం తీసుకువచ్చిన six pieces the set. Price వచ్చేసి heavy quality, heavy variety item, only four ninety nine rupees sir. Just మాత్రమే ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లో special subscribers price. Digital Burberry, Burberry అంటే తెలుసు కదా, కానీ మన దగ్గర స్పెషల్ ఏంటంటే మీకు ఎస్పెషల్లీ వర్క్ బ్లౌజ్ తో సహా తీసుకోవచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సాడీది లుక్ చూడండి, చాలా మంచి అండ్ ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి. ఇగో ఫస్ట్ అయితే దీనికి కాంట్రాస్ట్ కొంగు, కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి. All over silver weaving item ఉన్నాయి సార్. సిల్వర్ వీవింగ్ ఐటమ్ బట్ట క్వాలిటీ చాలా మంచి ఉన్నాయి. ఇట్లాంటి all over silver weaving item, అలాగే మీకు సేమ్ బార్డర్ కలర్ లో హెవీ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి. ఖాళీ బర్బరీ కూడా తీసుకుంటే ఆరు యాభై పైన ఉన్నాయి. నేను ఇస్తున్నా విత్ వర్క్ బ్లౌజ్ చాలా తక్కువ ప్రైస్. ఇందులో పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని ఉన్నాయి. కలర్ చార్ట్ చూడండి సార్, ఎంత మంచి కలర్స్ ఉన్నాయి. సూపర్ మీకు కలర్ ఫుల్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. పేస్టల్ అండ్ డార్క్ కలర్స్ తో సహా నేను ఇస్తున్నా offer price, offer to offer price మన సబ్స్క్రైబర్స్ కోసం only five forty nine rupees sir. ఎవరి ఇయర్ ఇంత తక్కువ ప్రైస్ మన సబ్స్క్రైబర్స్ కోసం ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ లో తీసుకువచ్చిన. ఇంకా ఒకటి ఐటమ్ చూడండి సార్, ఇప్పుడు ఎక్కువ డిమాండింగ్ ఐటమ్. శారీ లుక్ చూడండి, ఓహో సూపర్ వెరైటీ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ డిజైన్ మీకు టెంపుల్ బార్డర్ తో సహా చాలా బెస్ట్ వెరైటీ, హెవీ క్వాలిటీతో సహా సేమ్ బార్డర్ కలర్ లో మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లేన్ బ్లౌజ్ ఉన్నాయి. హ్యాండ్స్ కి ఇట్లాంటి బార్డర్, సేమ్ అలాగే ఇట్లాంటి జాకెట్ లో ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. ఒరిజినల్ వెంకటగిరి శారీస్, ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. ఇందులో ఆరు పీసెస్ అన్ని వేరే వేరే డిజైన్స్ తో సహా ఆరు పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలన్నా. ప్రైస్ వచ్చేసి వెయ్యి రూపాయల పైన మార్కెట్ లో నడుస్తుంది ఐటమ్. నేను ఇస్తున్న offer pure Venkatagiri saris just మాత్రం five forty five rupees sir. Only five forty five rupees లో ఒరిజినల్ వెరైటీ ఉన్నాయి, కాపీ కాపీ కాదు, original item five forty five rupees లో తీసుకువచ్చిన. ఇంకా ఒకటి ఐటమ్ చూడండి sir, look wise looking like a wow item తీసుకువచ్చిన. చాలా మంచి ఐటమ్, చాలా మంచి వెరైటీస్. ఇట్లాంటి వెరైటీస్ కావాలంటే తొందరగా smtextiles కి రావాలి, మార్కెట్ లో కనపడదు అలాంటి వెరైటీస్. చూడండి సార్, సాడీది లుక్ చూడండి, మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా. ఇగో ఇగో అబ్బా సూపర్ ఉన్నాయి సార్, రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ డిజైన్ చూడండి, మస్త్ డిజైన్ ఉన్నాయి. మొత్తం మీకు త్రీ ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి, పట్టు స్టైల్ బార్డర్ ఉన్నాయి. అలాగే మీకు సేమ్ సిల్వర్ వీవింగ్ ఐటమ్, ఇట్లాంటి హెవీ ఒరిజినల్ క్వాలిటీతో సహా సేమ్ అలాగే మీకు ప్లేన్ లైనింగ్ స్టైల్లో జాకెట్ కూడా ఇగో ఇగో ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. హ్యాండ్స్ కి ఇట్లాంటి బార్డర్ ఉన్నాయి. కలర్ చార్ట్ చూడండి సార్, ఇగో మంచి కలర్స్ ఉన్నాయి నీకు.
Eight pieces the set ఉన్నాయి. ఫుల్ వేడి వేడి మసాలా ఐటమ్, రెయిన్బో లాగా కలర్ చార్ట్ ఉన్నాయి. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ మాత్రమే న్యూ వెరైటీ, న్యూ ఐటమ్ నేను ఇస్తున్నా five seventy nine rupees sir. కేవలం ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్ లో ఎవరి ఇయర్ ఛాలెంజింగ్ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకొకటి గరం గరం ఐటమ్ చూడండి సార్, మస్త్ ఐటమ్. పెళ్లి season special variety, special offer price లో తీసుకువచ్చిన ప్యూర్ ఐటమ్ ఉన్నాయి sir. Eight fifty nine hundred పైన నడుస్తుంది మోడల్ ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన. ఇక్కడ చూడు సార్, రిచ్ లుకింగ్ సాడీ, ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీలో డిజైన్, ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. టెంపుల్ బార్డర్ ఉన్నాయి. సేమ్ అలాగే నీకు కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్, బ్రాకెట్ బ్లౌజ్ ఉన్నాయి. ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. శాడీలో ఉన్న డిజైన్ కూడా చూడండి sir, crazy and unique design ఉన్నాయి. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. సెట్ వైజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన. ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ నడుస్తుంది. తక్కువ నుంచి తక్కువలో కూడా తీసుకుంటే ఆరు యాభై ఖచ్చితంగా ఉన్నాయి సార్. నేను ఇస్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం special offer price only four ninety nine rupees మాత్రమే సార్. జస్ట్ మాత్రం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లో కుప్పలు కుప్పలు అన్ని సారీస్ కావాలి, అన్ని సారీస్ ఇస్తా. కుప్పలు కుప్పలు ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లో ఎవరి year special offer price four ninety nine rupees లో heavy quality, heavy variety item ఉన్నాయి. డిజైన్స్, కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. Special offer price four ninety nine rupees లో తీసుకొచ్చిన. ఇంకా షాప్ లో చాలా వెరైటీస్ అంతే అవైలబుల్ ఉన్నాయి. అన్ని వీడియోలో చూపించాలంటే పాసిబుల్ లేదు. మీకు అమ్మడానికి, పెట్టడానికి బల్క్ లో సారీస్ కావాలంటే తొందరగా షాప్ కి విజిట్ చేయండి. ఛానల్ కి కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బాగా కమెంట్ కూడా పెట్టండి. Thanks for.